ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనందరికీ తెలుసు, బైబిల్ గ్రంథములో ఒక ధనవంతుడికి భూమి సమృద్ధిగా పంట పండింది. ఎప్పుడైతే భూమి సమృద్ధిగా పంట పండిందో ఆ ధనవంతుడు తన ప్రాణముతో ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాడు, నా ప్రాణం అనేక సంవత్సరములు సరిపోయే ఆస్తి నీకు సమకూర్చబడింది గనుక తినుము, త్రాగుము, సుఖించుము అని ధనవంతుడు తన ప్రాణముతో చెప్పాలనుకున్నాడు. అయితే ఏం జరిగింది అంటే ప్రియులారా, ఆ రాత్రి దేవుడు తన ప్రాణాన్ని తీసేశాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ ధనవంతుడు అన్ని సమకూర్చుకున్నాడు, అనేక సంవత్సరములు ఆస్తి అన్ని కూడా సమకూర్చుకున్నాడు. తన భూమి సమృద్ధిగా పంట పండింది. తన జీవితంలో ఎటువంటి లోటు కానీ, ఎటువంటి కొరత కానీ, ఎటువంటి వెలితి కానీ లేకుండా సమృద్ధిగా పంట పండింది. అనేకమైనటువంటి ఆస్తి సమకూర్చుకున్నాడు. కానీ ఆ రాత్రి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనం కూడా ఈ భూమి మీద 60-70 ఏళ్ళ జీవితంలో వెండి, బంగారము, ధనము, సంపాదన, ఆస్తి పాస్తులు మనము సంపాదిస్తాము. కానీ మన ప్రాణము పోగొట్టుకుంటే మనకు కూడా ఎటువంటి ప్రయోజనం లేదు అని ఈ ధనవంతుడు నుండి ఒక పాఠాన్ని మనము నేర్చుకుంటున్నాం. అయితే బైబిల్ గ్రంథములో ఒక మాటని నేను మీకు చూపించదలుచుకుంటున్నాను. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, మార్కు సువార్త 8 అధ్యాయము 36 వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
ఒకడు సర్వలోకమును
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము?
సంపాదించుకొని తన ప్రాణమును వానికి
చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము? ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అప్పుడే చెప్పిన కదండి, ఒక ధనవంతుడికి భూమి సమృద్ధిగా పంట పండింది, అనేక సంవత్సరములు సరిపోయే ఆస్తి సమకూర్చుకున్నాడు. తన ప్రాణముతో తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్పాలనుకున్నాడు. కానీ ఆ రాత్రి దేవుడు తన ప్రాణాన్ని తీసేశాడు. చాలామంది పిల్లలు నిజంగానే బస్తలు బస్తలు ధాన్యము సంపాదిస్తారండి, మంచి మేడమిద్దెలు కట్టుకుంటారండి, మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారండి, మంచి వ్యాపారం చేసుకుంటారండి, భూమి మీద అన్ని విధాలుగా స్థిరపడిపోతారు. కానీ వారి ప్రాణాలు పోగొట్టుకుంటే వారికి ఏం ప్రయోజనం చెప్పండి? ప్రాణం అనేటువంటిది చాలా విలువైనటువంటిది. ఎందుకంటే శరీరము బ్రతకాలి అంటే ఖచ్చితంగా ప్రాణం ఉండాలి. విలువైనటువంటి ప్రాణాన్ని మనము కాపాడుకోవాలి. కానీ చాలామంది విలువైనటువంటి ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారు. వారి జీవితము చివరికి నరకపాత్రులు అయిపోతూ ఉన్నారు.
కనుక మనం అన్ని సంపాదించి కూడాను మన ప్రాణము పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? మనకేం ఉపయోగం చెప్పండి? అందుకే సర్వలోకము సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేం ప్రయోజనం చెప్పండి? చాలామంది అంటూ ఉంటారు, ఇదండి ఈ ఊర్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా మావండి, ఈ పొలములన్నీ కూడా మావండి, ఈ గరువులన్నీ కూడాను మావండి, ఈ ఇల్లులన్నీ కూడాను మావండి. చాలామంది గర్వంగా అతిశయిస్తూ ఉంటారు ప్రియులారా. కానీ నువ్వెంత చెప్పుకున్నా, ఎంత సంపాదించుకున్నా నీ ప్రాణము పోగొట్టుకుంటే నీకేం ప్రయోజనం చెప్పండి? ఇకపోతే ప్రియులారా, మరి యోహాను సువార్త 12 అధ్యాయము 25 వచనం చదవండి ప్రియులారా. 25 వచనం.
తన ప్రాణమును ప్రేమించువారు
తన ప్రాణమును ప్రేమించుకున్నవాడు దానిని పోగొట్టుకొనును.
దానిని పోగొట్టుకొనును. ఈ లోకంలో తన ప్రాణము
ఈ లోకములో తన ప్రాణమును
ద్వేషించువారు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని
ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ప్రియమైనటువంటి దేవుని వల్లారా, అప్పుడే చెప్పినట్లుగా ధనవంతుడికి భూమి సమృద్ధిగా పంట పండింది, అనేక సంవత్సరములు సరిపోయే ఆస్తి సమకూర్చబడింది. కానీ ఆ ధనవంతుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఆ ధనవంతుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మరి మన ప్రాణము పోగొట్టుకోకుండా మన ప్రాణాన్ని మనము కాపాడుకోవాలి అంటే, మన ప్రాణాన్ని మనము దక్కించుకోవాలి అంటే మనం ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు ప్రియులారా, మన ప్రాణాన్ని మనము ద్వేషించుకోవాలటండి. ఎవరైతే వారి ప్రాణాలని ప్రేమిస్తారో అలాంటి వారు వారి ప్రాణాన్ని పోగొట్టుకుంటారు. ఎవరైతే వారి ప్రాణములను ద్వేషించుకుంటారో వారు నిత్య జీవములో వారి ప్రాణాన్ని కాపాడుకుంటారు అని, దక్కించుకుంటారు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, చాలామంది నిజంగానే ప్రియులారా ప్రాణాన్ని ప్రేమిస్తూ ఉంటారండి. నిజంగానే ప్రాణము కోసము వాళ్ళు ఏదైనా సరే చేస్తారు. ఎందుకంటే ప్రాణం అంటే వాళ్ళకి అంత పిచ్చి. కానీ బైబిల్ గ్రంథములో మనము చూడగలిగినప్పుడు పౌలు గారు తన ప్రాణాన్ని ప్రియమైనదిగా ఎంచలేదండి. తన ప్రాణాన్ని పౌలు గారు పెద్దగా పట్టించుకోలేదు. తన ప్రాణాన్ని పౌలు గారు పక్కన పెట్టేశాడు. దేవుని కోసము ప్రియులారా ఆయన ఇంతంత కష్టపడలేదండి. బ్రతుకుట క్రీస్తే చావైతే నాకు లాభం అనుకుని పౌలు గారు తన ప్రాణాన్ని ప్రియమైనదిగా ఎంచలేదండి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఎవడైతే తన ప్రాణాన్ని ప్రేమిస్తాడో, ఎవడైతే తన ప్రాణాన్ని ప్రేమిస్తాడో తన ప్రాణాన్ని తను పోగొట్టుకుంటాడటండి.
ఎవడైతే ప్రియులారా తన ప్రాణాన్ని ద్వేషిస్తాడో, ఎవడైతే తన ప్రాణాన్ని ద్వేషిస్తాడో దానిని తిరిగి సంపాదిస్తాడు. ప్రాణమంటే నీకు అపారమైనటువంటి ప్రేమ ఉందా? లేదా ప్రాణమంటే దేవుని కోసము ద్వేషించి చావుకైనా నువ్వు సిద్ధపడుతున్నావు అన్నటువంటిది నిన్ను నీవు ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, లూకా సువార్త 17 అధ్యాయము 32, 33 వచనాలు కూడాను దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి.
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
తన ప్రాణమును
తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును.
రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును. దాన్ని పోగొట్టుకొనువాడు
దానిని ఎవడైతే పోగొట్టుకుంటాడో దానిని సజీవంగా మరల దానిని కాపాడుకుంటాడు.
దానిని సజీవముగా కాపాడుకొనును.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే లోతు భార్యని జ్ఞాపకం చేసుకొనుడి అంటున్నాడు. అసలు లోతు భార్యని జ్ఞాపకం చేసుకోవడానికి ఆమెలో ఏముంది? ఆమె ఏదైనా నీతిమంతురాలా?
32, 17.
కాదు కదండి. వెనక తట్టు తిరిగి ఉప్పు స్తంభముగా మారిపోయింది. భర్త మాట వినకుండా, దేవుని మాట వినకుండా పిల్లల వెనక తట్టు తిరిగి ఉప్పు స్తంభముగా మారినటువంటి లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అని ఎందుకు అంటున్నాడు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, లోతు భార్య వెనక తట్టు తిరిగి ఎందుకు చూసింది అంటే సొదొమ గొమొర్రా పట్టణంలో తన ఆస్తి ఉందండి. తన ఆస్తి ఉంది, వెండి ఉంది, బంగారం ఉంది, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, తన సంపదన అంతా కూడాను ఉంది కనుక మరి ఇన్ని సంపదనంతా కూడా నువ్వు వదులుకొని మేము బయటకు వచ్చాము, మరి మా ప్రాణాలని ఎలా కాపాడుకోవాలి, మేము ఎలా పోషించబడాలి, మా ఒక బ్రతుకు స్థితి పరిస్థితి ఏటి అని తన ప్రాణం గురించి లోతు భార్య ఆలోచించింది. అంటే తన ప్రాణాన్ని కాపాడుకోవడం గురించి లోతు భార్య ఆలోచించి వెనక తట్టు తిరిగి ఉప్పు స్తంభముగా మారింది. దేవుడు తన ప్రాణాన్ని కాపాడుకోవాలని దేవుడు సొదొమ గొమొర్రా పట్టణము నుండి విడిపిస్తే, సొదొమ గొమొర్రా పట్టణము నుండి దేవుడు రక్షించి కాపాడితే, ప్రియులారా, తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి దేవుడు చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవునికి విడిచిపెట్టి మరిసిపోయి ఆ దేవుని మాటల మీద నమ్మకము లేకుండా తన ప్రాణాలని కాపాడుకోవాలని ఆమె వెనుక తట్టు తిరిగి చూసింది, ఉప్పు స్తంభంగా మారింది. చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నది. ఎవరైతే ప్రాణములను కాపాడుకోవాలనుకుంటారో, ఎవరైతే ప్రాణములను దక్కించుకోవాలనుకొని భూమి మీద బ్రతుకు తెరువు గురించి ఎవరైతే ఆలోచిస్తారో అటువంటి వారు వారి ప్రాణములను పోగొట్టుకుంటారు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుని కోసం ఎవరైతే కష్టమైన నష్టమైన దేవుని మాటలు విని, దేవుని మాటలకు విధేయత చూపించి, దేవుడు చెప్పినట్లుగా ఎవరైతే నడుస్తారో అటువంటి వారు వారి ప్రాణములను కాపాడుకుంటారు, వారి ప్రాణములను దక్కించుకుంటారు, వారి ప్రాణములను సజీవంగా కాపాడుకుంటారు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నీ ప్రాణాన్ని రక్షించుకోవాలి అనుకుంటే ప్రియులారా, నువ్వు దేవుని కోసం బ్రతకాలి, దేవుడు చెప్పినట్లుగా వినాలి, దేవుని మార్గములో నడవాలి. నీ ప్రాణాన్ని ప్రియమైనదిగా ఎంచకూడదు. అప్పుడే నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకుంటావు, అప్పుడే నీ ప్రాణాన్ని నీవు దక్కించుకుంటావని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇకపోతే ఎవరు వారి ప్రాణాలని దక్కించుకుంటారు, కాపాడుకుంటారు? బైబిల్ గ్రంథములో మరొక మాటని కూడా ధ్యానిద్దాం ప్రియులారా. లూకా సువార్త 21 అధ్యాయము 18 వచనం ప్రియులారా, 18 వచనం.
గాని మీ తల వెంట్రుకలలో
గాని మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు.
నశింపదు.
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు.
మీ ప్రాణములను దక్కించుకుందురు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎవరు వారి ప్రాణములను దక్కించుకుంటారు, ఎవరు వారి ప్రాణములను కాపాడుకుంటారు, ఎవరు వారి ప్రాణములను రక్షించుకుంటారు అని ఆలోచించినప్పుడు, ఎవరైతే ఓర్పు సహనము కలిగి ఉంటారో అలాంటి వారే వారి ప్రాణములను దక్కించుకుంటారట, వారి ప్రాణములను దక్కించుకుంటారటండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మీలో ఎంతమంది ఓర్పు సహనము కలిగి ఉన్నారు చెప్పండి. ఎందుకంటే మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయండి, ఎన్నో రోగాలు వస్తాయండి. తట్టుకోలేనంత భయంకరమైనటువంటి దీనస్థితి మన జీవితంలో రావచ్చు. సమాజంలో నీకు ఎన్నో అవమానాలు కలగవచ్చు, ఎన్నో కరువులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఉపద్రవ్యాలు నీ జీవితంలో చోటు చేసుకుంటాయి. పిల్లలు, అటువంటి పరిస్థితులలో కూడా నీవు తట్టుకోవాలి, ఓర్చుకోవాలండి. అప్పుడే నీ ప్రాణాన్ని కాపాడుకుంటావు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. చాలామంది చిన్న సమస్య వస్తే కలవరపడిపోతూ ఉంటారు.
దిగులు పడిపోతూ ఉంటారు, బెంబెలెత్తుకొని పోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో చాలామంది దిగజారిపోతుంటారు. ఎవరికి లేనిది నా జీవితంలో నాకే ఇలాగ ఎందుకు సంభవించింది, ఇంతకీ దేవుడు ఉన్నాడా అన్నటువంటి అనుమానాలు, సందేహాలతో చాలామంది బ్రతుకుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భముల్లో కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల ద్వారా మనకు కష్టాలు రావచ్చు. కట్టుకున్న భార్య బట్టి, కట్టుకున్న భర్తని బట్టి కూడా, మన కడుపున పుట్టిన పిల్లల్ని బట్టి కూడా కొన్ని సమస్యలు మన జీవితంలో రావచ్చు. మన బంధువుల ద్వారా కానీ, మన ఇరుగు పొరుగుల ద్వారా కానీ, మన కుటుంబంలో కూడాను ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో రావచ్చు. అవన్నీ కూడాను ఓర్చుకొని, తట్టుకొని, సహించుకొని ఎవరైతే ఉంటారో అటువంటి వారు ప్రియులారా వారి ప్రాణములను కాపాడుకుంటారటండి. వారి ప్రాణములను దక్కించుకుంటారు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నీ ప్రాణమును ప్రేమిస్తే నీ ప్రాణమును నువ్వు దక్కించుకొనలేవు. నీ ప్రాణాన్ని దేవుని కోసం ద్వేషించాలి. పౌలులాగా నీ ప్రాణాన్ని లెక్క చేయకూడదు. రాత్రి అని కాదు, పగలని కాదు, వానాని కాదు, వరదలని కాదు, దేవుని పనిలో నీ జీవితాన్ని త్యాగం చేసి సమర్పించుకొని ముందుకు సాగిపోవాలి. అప్పుడే నీ ప్రాణములను నువ్వు కాపాడుకుంటావని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇకపోతే ప్రియులారా, ఎవరు వారి ప్రాణములను కాపాడుకుంటారో బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి మాట మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు. మార్కు సువార్త 8 అధ్యాయము 35 వచనం చదవండి ప్రియులారా. 35 వచనం.
తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు
తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు
దాన్ని పోగొట్టుకొనును.
దాన్ని పోగొట్టుకొనును.
నా నిమిత్తమును
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకుంటే,
సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు
తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును.
దాన్ని రక్షించుకొనును.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎవరు వారి ప్రాణములను దక్కించుకుంటారు, ఎవరు వారి ప్రాణములను పోగొట్టుకుంటారు అంటే ప్రియులారా, ఎవరైతే దేవుని కోసం వారి ప్రాణములను పోగొట్టుకుంటారో, అంటే ఎవరైతే దేవుని కోసం మరణిస్తారో, ఎవరైతే దేవుని కోసం చనిపోతారో అటువంటి వారు వారి ప్రాణములను కాపాడుకుంటారటండి. బైబిల్లో మనం చూసినట్లయితే స్తెఫను దేవుని కోసము చనిపోయాడు. పౌలు గారు దేవుని కోసము చనిపోయాడు. బైబిల్లో అపోస్తులు చాలామంది దేవుని కోసము చనిపోయారండి.
బైబిల్ మనం చూడగలిగినప్పుడు ఆది సంఘం, ప్రారంభ సంఘము దేవుని కోసం ప్రాణం పెట్టిందండి. ఎవరైతే దేవుని కోసం ప్రాణం పెడతారో వారు మరలా వారి ప్రాణాలని కాపాడుకుంటారు. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు, నా ప్రాణం పెట్టుటకు అధికారం ఉంది, మరలా దాన్ని తీసుకోవడానికి నాకు అధికారం ఉందని చెప్పాడు. అంటే యేసు ప్రభులో ఉన్నటువంటి శక్తి ఏంటంటే ప్రియులారా, తన ప్రాణమును పెట్టగలడట, పెట్టినటువంటి ప్రాణాన్ని తిరిగి మరలా దక్కించుకొనగలడు, ప్రాణాన్ని మరలా తిరిగి తీసుకొనగలడు. అంత శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎలాగైతే మన కోసము ప్రాణం పెట్టాడో, సేమ్ అదే విధంగా మనం కూడాను దేవుని కోసము ప్రాణం పెట్టాలి. అనగా దేవుని కోసం బ్రతకాలి, దేవుని కోసము జీవించాలి, దేవుని కోసము కష్టపడాలి. అంటే నువ్వు బైబిల్ పట్టుకొని సువార్త ప్రకటిస్తున్నప్పుడు కానీ, కరపత్రికలు పట్టి సువార్త ప్రకటిస్తున్నప్పుడు కానీ, దేవుని యొక్క వాక్యము సమాజంలో వెళ్ళి బోధిస్తున్నప్పుడు కానీ నువ్వు మరణించినట్లయితే నువ్వు చాలా అదృష్టవంతుడు. మరణముతోనే ఇతని జీవితం అంతమైపోతుంది అని నిన్ను చంపేస్తాడు, నిన్ను నాశనం చేస్తాడు. కానీ మరణము తర్వాత మరణముతోనే నీ ప్రాణము మరల తిరిగి దక్కించుకుంటావన్న సంగతి వారికి తెలియదు. ఒకవేళ తెలిసి ఉంటే నిన్ను దాడి చేయరు, తెలిసి ఉంటే నీ ప్రాణం తీయరు ప్రియులారా. తెలియదు గనుకనే నీ ప్రాణం తీస్తున్నారు. కానీ దేవుని కోసం ఎవరైతే ప్రాణము పోగొట్టుకుంటారో, పోగొట్టుకున్న ప్రాణాన్ని మరల తిరిగి నిత్య జీవం కొరకు ప్రియులరా సజీవంగా కాపాడుకుంటారు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, దేవుని కోసం మీరు బ్రతుకుతున్నారా? దేవుని సువార్త నిమిత్తము మీ ప్రాణాన్ని పెట్టడానికినైనా సిద్ధంగా ఉన్నారా చెప్పండి? పౌలు గారి లాగా ప్రియులారా, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే అని మంచి కమిట్మెంట్తో మీరు భక్తి చేయగలుగుతున్నారా? దేవుని పని చేయగలుగుతున్నారా? దేవుని యొక్క సువార్తను మీరు ప్రకటించగలుగుతున్నారా చెప్పండి? ఈరోజు చాలామంది ప్రియులారా దేవుని కోసం బ్రతకటం లేదండి. దేవుని సువార్తను ఈరోజు చాలామంది ప్రకటించటం లేదండి. ఆదివారము ఆరాధనకు వస్తున్నారు, ఒక గంట సేపు కూర్చుంటున్నారు, వారి వారి గృహాలకు తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు భక్తి అంటే ఒక ప్యాసనగా మారిపోయింది. భక్తి అంటే ఈరోజు చాలా ప్యాసనగా మారిపోయింది ప్రియులారా. భక్తి అంటే ప్యాసన.